నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఉద్యోగస్తులకు ఈ రోజు మరింత అభివృద్ధి ఉంటుంది. మీకు మీ పై అధికారుల నుంచి మంచి ప్రోత్సాహకరమైన వాతావరణం నెలకొంటుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీరు చేస్తున్న పనులలో శ్రమ అధికం అవుతుంది. పనుల్లో తొందరపాటు పెరుగుతుంది. ఈ రోజు అనుకోకుండా మీరు చేయవలసిన ప్రయాణాలు వాయిదా పడతాయి. అదే విధంగా మీరు చేసే పనులలో కూడా కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. ఈ రోజు మీ ఆలోచనలు స్థిరంగా ఉండవు. అందువల్ల మీరు కొంత ఒత్తిడికి లోనవుతారు. మీ కుటుంబ పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి. సన్నిహితులతో ఈ రోజు మీరు ఉత్సాహకరంగా గడుపుతారు. ఆత్మీయుల నుండి మీకు ప్రోత్సాహం లభిస్తుంది. అదే విధముగా భూములు, వాహనాలు, గృహాలు ఏమైనా కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ రోజు అవి ఫలించే అవకాశాలు గోచరిస్తున్నాయి. బంధుమిత్రులతో ఉన్న వివాదాలు ఈ వారంలో తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి.
రెండు పెద్ద శుభవార్తలు వింటారు. అనుకోకుండా ఆకస్మికంగా ఒక స్త్రీతో కలిసి స్నేహం చేస్తారు.
కొత్త వ్యవహారాలు చేపట్టే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇంటికి సంబంధించిన వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. ఈ రాశి వారికి చిన్ననాటి స్నేహితుల నుండి ఫోన్ కాల్ వచ్చే అవకాశాలున్నాయి. మీ వ్యాపారం ఈ రోజు నుంచి మరింత వృద్ధి చెందనున్నది. మీకు ఆర్థిక వ్యవహారాల్లో ఉన్న ఒడిదుడుకుల నుండి బయటపడతారు.
మీకు చాలా ఎనర్జీ ఉంది, కానీ మీ వర్క్, మీకున్న టెన్షన్స్ మిమ్మల్ని చిరాకు పడేలా చేస్తాయి.
మీరు చెయ్యాలనుకున్న పనులన్నీ కూడా సులభంగా పూర్తవుతాయి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 7. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.